నమస్తే అండి. నేను ఇప్పుడు Celebrities Collections నుంచి జాంధానీ కాటన్ శారీస్ చూపిస్తున్నాను. ఈ sarees మనం ఇంతకుముందు చాలా అమ్మాము, ఇప్పుడు మళ్ళీ కొత్త స్టాక్ వచ్చింది. ఈ saree డిజైన్ ఇలా వస్తుంది, దీని పళ్ళు ఇలా వస్తుంది, బ్యాక్ సైడ్ వచ్చి ఇలా వస్తుంది. ఈ sarees వేటికి కూడా బ్లౌజులు రావు, కేవలం sarees మాత్రమే వస్తాయి. ఇందులో ఏ చీర అయినా సరే 460 రూపాయలు మాత్రమే. ఇవి చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. ఇదో చీర, రాణి కలర్ saree. దీని పళ్ళు ఇలా వస్తుంది, చీర డిజైన్ ఇలా వస్తుంది, బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఏ చీర అయినా కేవలం 460 రూపాయలు మాత్రమే. ఇది వైట్ కాంబినేషన్లో వచ్చిన చీర. దీని పళ్ళు ఇలా వస్తుంది, ఇది పళ్ళు, చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో వచ్చిన చీర. బ్యాక్ సైడ్ వచ్చి ఇలా వస్తుంది. నచ్చిన చీర స్క్రీన్ షాట్ పెట్టండి. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది మంచి రెడ్ కలర్. దీని బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. కుచ్చిళ్ళలో ఇలా డిజైన్ తక్కువగా వస్తుంది, పళ్ళు దగ్గర షోల్డర్ దగ్గర ఎక్కువగా వస్తుంది అన్నమాట. ఇది కూడా ఒక మంచి కలరు. ఈ డిజైన్ ఇలా వస్తుంది. కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. దీని బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. ఏ చీర అయినా 460 రూపాయలు మాత్రమే. ఇది మంచి రాణి కలర్ saree. ఈ డిజైన్ ఇలా వస్తుంది.
దీని బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. ఇందులో ఏ చీరకి కూడా బ్లౌజ్ రాదు, ఇలా వస్తుంది. ఇది మంచి బ్లూ కలర్ saree ఇలా వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. డిజైన్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది. దీని బ్యాక్ పార్ట్ ఇలా వస్తుంది. ఇది బ్యాక్ పార్ట్. మంచి ఆరెంజ్ కలర్ saree. ఈ చీర కాంబినేషన్ ఇలా వస్తుంది. దీని బ్యాక్ పార్ట్ వచ్చి ఇలా ఉంటుంది. ఏ చీర అయినా 460 రూపాయలు మాత్రమే. 3 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇది కొంచెం రేర్ కలరు. ఈ డిజైన్ ఇలా వస్తుంది. దీని బ్యాక్ పార్ట్ ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. ఇది పళ్ళు డిజైన్. దీన్ని హజార్ బుట్టి saree అంటారు. చీరంతా కూడా ఇలా బూటీ వస్తుంది. పళ్ళు దగ్గర ఇలా పళ్ళు వస్తుంది. చీరంతా ఇలా బూటీ వస్తుంది. ఏ చీర నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి, నాకు పంపించండి. ఈ కాంబినేషన్ కూడా బాగుంది చూడండి, ఇలా వస్తుంది. ఇందులో ఏ చీరకి కూడా బ్లౌజ్ రాదండి. ఇది బ్లాక్ saree ఇలా ఉంటుంది. సాధారణంగా జామ్దాని sarees మన దగ్గర వీడియో పెట్టగానే అయిపోతూ ఉంటాయి, ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతూ ఉంటుంది. కాబట్టి మీరు చూడగానే నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ చేసుకోండి.
నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. ఇందులో ఏ చీర అయినా కేవలం 460 రూపాయలు. 3 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ని కొంచెం ప్రెస్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.